హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే cut off sheets, SHG cut off sheets రాసుకున్నాం కదా, దాన్ని అకౌంటింగ్ యాప్లో ఏ విధంగా ఎంట్రీ చేయాలనేది నేనైతే ఇక్కడ చేసిన. ఈ సంఘం అయితే ఎంట్రీ చేసిన, నాకు సక్సెస్ఫుల్ వచ్చింది కాబట్టి నేను ఇలా రికార్డింగ్ చేస్తున్నా. ఇక్కడ మనము ఎస్హెచ్జి ఫస్ట్ నా సెల్ఫ్ అకౌంటింగ్ యాప్ను ఇన్స్టాల్ చేసి తర్వాత తెలంగాణ ఎస్హెచ్జి అకౌంటింగ్ యాప్ అని ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. అది ప్లే స్టోర్లో పోయి ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ అవుతుంది. మన జిల్లా ఏది, మన మండల్ ఏది, సంఘం ఏది, గ్రామం ఏది అని వచ్చేస్తుంది కదా. మనం ఈ సంఘానికి లాగిన్ అయిన తర్వాత అకౌంటింగ్ తీసుకొని మెంబర్కి పోవాలి. మెంబర్కి పోయినాక రిసిప్ట్స్ ఉంది కదా, ఇంకా రిసిప్ట్స్ లోన్స్ అని ఉందిగా పైన దీని రిసిప్ట్స్ తీసుకుంటే మెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి. రిసిప్ట్స్ అంటే మెంబర్ యొక్క జమలు అన్నట్టు, జమలు కదా. చింతం శంకరమ్మ తీసుకున్నాము. చింతం శంకరమ్మ తీసుకున్నప్పుడు ఈ సంఘం అయితే నేను చేసిన కాబట్టి చేసిన సంఘానికి రికార్డ్ చేస్తున్నా. మాండటరీ సేవింగ్స్ మెంబర్ ఐడి ఉంది కదా, ఇది మనం మెంబర్ని ఎంచుకున్నప్పుడే మెంబర్ ఐడి అయితే అదే డిస్ప్లే అవుతుంది. మాండటరీ సేవింగ్స్ ఉంది కదా, ఇది అనేది మెంబర్ యొక్క తప్పనిసరి పొదుపు. మెంబర్ యొక్క తప్పనిసరి పొదుపు అంటే ఆమె సంఘంలో ఎంత పొదుపు చేసింది ఇప్పటి వరకు, ఆమెకి ఆ సంఘానికి ఏమైనా అంతర్గత అప్పులు ఉన్నాయా, మెంబర్ యొక్క సంఘంలో చేసిన పొదుపు, ఆ సంఘంలో చేసిన పొదుపే కదా అంతర్గత అప్పిచ్చేది, అవి రెండు కలుపుకొని ఆ సంఘంలో ఉన్న మెంబర్స్కి అందరికీ డివైడ్ చేసి ఒక్కొక్క మెంబర్కి ఎంత అయితే వస్తుందో అంత వేసుకోవాలి ఈడ మాండటరీ సేవింగ్స్ అంటే. తర్వాత కింద అదర్ సేవింగ్ ఉంది కదా, అదర్ సేవింగ్ కాడ 1380 వేసిన నేను ఇది. అయితే శ్రీనిధి పొదుపు, గ్రామ సంఘం పొదుపు రెండు కలుపుకొని రెండు కలిపి ఇక్కడ మెంబర్కి వేసిన. శ్రీనిధికి ఎంత కట్టింది మెంబరు, 720 శ్రీనిధికి కడుతుంది, మిగతాది గ్రామ సంఘం పొదుపు అన్నట్టు. అవి రెండు కలిపి ఇక్కడ వేసిన అన్నట్టు. అంటే గ్రామ సంఘంలో ఈ సంఘం ఎంత పొదుపు కట్టింది, శ్రీనిధికి అయితే సంఘం 7200 కడుతుంది, గ్రామ సంఘంలో ఈ సంఘం యొక్క పొదుపు ఎంత ఉంది, అది రెండు కలిపి డివైడ్ చేసి 10 మందికి డివైడ్ చేసి ఇక్కడ వేసుకోవాలన్నట్టు. షేర్ క్యాపిటల్ ఉంది కదా, షేర్ క్యాపిటల్ ఇన్ వివో అంటే వివోకు ఈ సంఘం ఈ మెంబరు ఎంత కట్టింది షేర్ క్యాపిటల్, వాటాధనం, షేర్ క్యాపిటల్ అంటే వాటాధనం, వాటాధనం ఈ మెంబర్ యొక్క వాటాధనం సంఘం గ్రామ సంఘంలో వాటాధనం 1000 రూపాయలు కట్టిందంటే ఈ సంఘం 1000 రూపాయలు కట్టింది కాబట్టి నేనైతే ఈ మెంబర్కు ఒక్కో మెంబర్కు 10 మంది ఉంటారు కాబట్టి ఒక్కో మెంబర్కు 100 రూపాయలు వస్తుంది. అయితే ఇంకా నేను 100 రూపాయలు వేసిన షేర్ క్యాపిటల్. వివోలో 1000 రూపాయలు కట్టిరు కాబట్టి ఈ సంఘంది 1000 రూపాయలు ఉంటుంది. ఈ సంఘంలో ఉన్న మెంబర్స్ది 10 మంది ఉంటే డివైడ్ చేసి వాళ్ళకు ఒక్కొక్కరికి 100 వస్తుంది కాబట్టి ఈ మెంబర్ యొక్క వాటాధనం 100 రూపాయలు అన్నట్టు. ఇక్కడ జెండర్ ఫండ్ ఏమన్నా ఉంటే ఇక్కడ వేసుకోవాలి, లేకుంటే జీరో పెట్టుకోవాలి. తర్వాత 10 మందికి సేమ్ ఇక ఇట్లానే మనం చేయాల్సింది. మెంబర్ ఐడి ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది. Mandatory savings, other savings, share capital ఈ మూడు చేసి ఇక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ పోయి మళ్ళీ మెంబర్ని తీసుకున్నాం కదా, ఒక్కసారి రిపోర్ట్కి పోయి చెక్ చేసుకోవాలి. మనం మెంబర్స్కి అందరికి 10 మందికి చేసినప్పుడు రిపోర్ట్ పోయి చూసుకుంటే మనం కటప్ షీట్లో రాసుకున్న అమౌంట్ మనం యాప్లో ఎంట్రీ చేసిన అమౌంట్ సేమ్ ఉందా లేదా అదొకసారి చెక్ చేసుకోవాలి. బ్యాలెన్స్ షీట్ ఓపెన్ చేసి ఇగో ఇక్కడ దాంట్లో బాధ్యతల దాంట్లో వస్తాయి అవి. పైన దాంట్లో మ్యాండేటరీ సేవింగ్స్ సేమ్ ఉందా 10 మందికి, ఓకే సేమ్ వచ్చింది. అదర్ సేవింగ్స్ సేమ్ ఉందా, ఓకే సేమ్ వచ్చింది. తర్వాత షేర్ క్యాపిటల్ ఇన్ వివో అని ఉంది కదా, సేమ్ వచ్చింది 1000 రూపాయలు. ఈ ఫస్ట్ మెంబర్స్కి చేస్తే ఈ మూడు మాత్రమే డిస్ప్లే అవుతాయి, అంటే డిస్ప్లే కావు, మనం అక్కడ చేసినాం ఇక్కడ వచ్చేసాయి అన్నట్టు అవి. తర్వాత బ్యాక్ పోయి ఇప్పుడు మెంబర్స్కి జమలు చేసినాం కదా, ఇప్పుడు లోన్స్ ఎంట్రీ చేయాలన్నట్టు. లోన్స్ తీసుకుంటే మెంబర్స్ను చింతం శంకరామ ఈ మెంబర్నే తీసుకున్నాము. లోన్ టైపు ఏం లోన్ తీసుకుంది, బ్యాంకు లోనా అంతర్గత తప్ప అవి ఉంటాయి కదా, ఆ లోన్ సెలెక్ట్ చేసుకున్నాక బ్యాంక్ లింకేజ్ లోన్. ఈమె ఎన్నో లోను ఎన్నో డోసు ఇప్పుడు ఆమెది నడుస్తుంది అంటే ఫిఫ్త్ లోన్ నడుస్తుంది కదా, ఫిఫ్త్ సెలెక్ట్ చేసుకున్న. పర్పస్ ఏంది ఆమెది, లోన్ పర్పస్ దేని గురించి లోన్ తీసుకుంటుంది, ఆ పర్పస్ ఇక్కడ సర్వీస్ అనేసిన నేను. తర్వాత సబ్ పర్పస్ ఆమె దేని గురించి తీసుకుంది, పిండి గిన్నె కింది పిండి మిల్లు గురించి తీసుకుంది కాబట్టి ఇక్కడ మనం క్లిక్ చేస్తే వచ్చేస్తుంది, అక్కడ వచ్చేసాయి అన్ని పేర్లు. అది క్లిక్ చేస్తే ఇక్కడ వస్తుంది. టోటల్ ఆమెకి ఎంత అమౌంట్ వచ్చింది, శాంక్షన్ అయిన అమౌంట్ ఎంత అంటే 50,000 తీసుకుంది కాబట్టి నేను ఇక్కడ 50,000 టైప్ చేసిన. తర్వాత లోన్ వచ్చిన డేట్ అడుగుతుంది, sanction amount, loan sanction date, ఈ డేటు వాళ్ళకు లోను ఆ సంఘానికి లోన్ ఎప్పుడు వచ్చిందని ఆ డేట్ ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే కింద ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ డేట్ ఉంది కదా, అదైతే అది పైన డేట్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఈ డేటు డిస్ప్లే అవుతుంది. కింద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఇంకా 1 రూపీ ఉంటుంది కాబట్టి 1 రూపీ 12%. ఇన్ నెంబర్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్స్ ఎన్ని నెలల వరకు ఇన్స్టాల్మెంట్లు ఎన్ని పెట్టినావు ఆ సంఘానికి అనేది, సంఘానికి మెంబర్కు, మెంబరు 50,000 లోన్ తీసుకుంది కాబట్టి ఆమె 2,000 కడుతుందా 2,500 కడుతుందా అదొకసారి చూసుకొని, 2,000 కడితేనేమో 28 నెలల క్లోజ్ అవుతుంది, 2,000 నెల కడితే 24 నెలల క్లోజ్ అవుతుంది. అట్లా చూసుకొని ఆమె 2,000 కడుతుంది కాబట్టి నేను 30 నెలలు ఇచ్చుకున్నా. ఈడ టోటల్ ప్రిన్సిపల్ అమౌంట్ ఇది ఒక్కసారి జాగ్రత్తగా వేసుకోవాలి. టోటల్ ప్రిన్సిపల్ అమౌంట్ అంటే ఆమె ఇప్పటి వరకు ఎంత అసలు ఎంత కట్టింది అదొకటి అసలు చూసుకోవాలి. టోటల్ ఇంట్రెస్ట్ అసలు ఎంత కట్టింది, ఇంట్రెస్ట్ ఎంత కట్టింది ఇప్పటి వరకు లోన్ తీసుకున్నప్పటి నుంచి, అదొకటి. ఈ రెండు మనం టైప్ చేస్తే కింద ఇవన్నీ అవే డిస్ప్లే అవుతాయి. ఇంకా టోటల్ అవుట్ స్టాండింగ్ ఉంది కదా, ఇవి రెండు టైప్ చేసినప్పుడు కింద మనం కటప్ షీట్లో ఏ విధంగా అయితే రాసుకున్నామో అది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇది కరెక్ట్ ఉందా లేక ఇదొక్కటి చూసుకోవాలి మనం. కరెక్ట్ అవుట్ స్టాండింగ్ కరెక్ట్ ఉందా, మనం రాసింది పాస్బుక్ ప్రకారం ఉందా లేదా అనేది ఇది ఒక్కటి చూసుకోవాలి, అవుట్ స్టాండింగ్ ఒక్కటి. ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్, ఇంట్రెస్ట్ అమౌంట్ ఎట్లా తీసుకోవాలంటే సంఘానికి లోను వచ్చిన శాంక్షన్ అమౌంట్లకించి ఇప్పుడున్న ముగింపు నిల్వ తీసేస్తే వాళ్ళు కట్టిన అమౌంట్ వస్తుంది కదా. కట్టిన అమౌంట్లకించి ఇంట్రెస్ట్ ఎట్లా తీయాలంటే వాళ్ళు 10 నెలలు కట్టిరనుకో, వాళ్ళకి లోన్ వచ్చిన డేట్ నుంచి ఇప్పటి వరకు 9వ నెల వరకు నెలలు లెక్క పెట్టుకొని వాళ్ళు నెలకి ఎంత కడతారు, 40,000 కడతారా, 50,000 కడతారా, ఆ సంఘము కట్టినప్పుడు ఆ సంఘానికి వాళ్ళు కట్టిన అమౌంట్ ఇంటూ నెలలు వేసుకొని వచ్చిన అమౌంట్లకించి ఇప్పుడు శాంక్షన్ అమౌంట్లకించి ముగింపు నిల్వ తీసేసినాం కదా, ఆ వచ్చిన అమౌంట్లకించి తీసేస్తే ఇంట్రెస్ట్ వస్తుంది. దాన్ని ఇక్కడ మెంబర్స్కి అందరికీ డివైడ్ చేసుకొని ఇక్కడ వేసుకోవాలి ఇంట్రెస్ట్. సులభంగా చెప్తున్నా ఇది, ఊకే తిప్పలు పడకుండా. నేను చేసింది అయితే అట్లనే అదే పద్ధతి ప్రకారం చేసిన కాబట్టి మీకు కూడా అట్లనే చెప్తున్నా. ఇది ఒక టోటల్ అవుట్ స్టాండింగ్ ఒక్కటి కరెక్ట్ వచ్చేలా చూసుకోవాలి, ఎందుకంటే పాస్బుక్ నిల్వకు ఈ నిల్వకు టాలీ కావాలన్నట్టు. ఓకే, ఇవన్నీ అవే డిస్ప్లే అవుతుంది. తర్వాత బ్యాక్ పోయి 10 మందికి సేమ్ ఇట్లనే చేసుకోవాలి ఇక లోన్స్. తర్వాత బ్యాక్ పోయి శ్రీనిధి ఉన్న ఈ సంఘానికి శ్రీనిధి ఉన్న, గ్రామ సంఘం ఉన్న, సిఏఎఫ్ ఉన్న సేమ్ ఇక మెంబర్స్ని బట్టి వాళ్ళ బ్యాంక్ లోన్ లాగానే సేమ్ నెంబర్, లోన్ నెంబర్ అడుగుతుంది, ఎంత అమౌంట్, శాంక్షన్ అమౌంట్, పర్పస్ ఏంది అవన్నీ అడుగుతుంది. సేమ్ అట్లనే లో మెంబర్స్కి అయితే చేయాలి. తర్వాత ఇప్పుడు సంఘం తీసుకున్నాం కదా, సంఘం తీసుకున్నప్పుడు ఎస్హెచ్జి తీసుకున్నాం కదా, ఎస్హెచ్జిలా రిసిప్ట్స్ ఉంది కదా, ఎస్హెచ్జిలా జమలు అన్నప్పుడు ఎస్హెచ్జిలా జమలు, ఇంతకుముందు మెంబర్ జమలు చేసినాము, ఇప్పుడు ఎస్హెచ్జి జమలు. రిసిప్ట్ తీసుకొని ఏమున్నాయి జమలు దాంట్లో, క్యాష్ ఇన్ హ్యాండ్ నగదు నిల్వ ఏమైనా ఉందా అంటే ఏం లేదు, జీరో. బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, బ్యాంక్ బ్యాలెన్స్ పాస్బుక్ నిల్వ ఎంత అవుతుందో ముగింపు నిల్వ 9వ నెల కాడికి అది వేసుకోవాలి. ఫిక్స్డ్ డిపాజిట్ ఏమైనా చేసిందా సంఘము, చేస్తేనేమో అమౌంట్ వేసుకోవాలి, లేకుంటే జీరో పెట్టుకోవాలి. సమృద్ధి డిపాజిట్స్ ఇన్ శ్రీనిధి, శ్రీనిధిలో ఎంత కట్టింది సంఘం పొదుపులు, ప్రతి సంఘము కంపల్సరీగా 7,200 కడుతుంది కాబట్టి ఆ 7,200 అయితే ఇక్కడ వేసుకోవాలి.
తర్వాత అదర్స్ అంటే విఎల్ఆర్ సంఘాలకు మూడో నెలలు వచ్చింది కాబట్టి మూడో నెలల వచ్చిన అమౌంట్ కటప్ షీట్స్లో ఏమని అడిగారంటే, ఒకవేళ పంచుకోకుంటే ఇక్కడ రాయండి అన్నారు కదా. ఈ సంఘం వాళ్ళందరూ పనిచేసుకున్నారు విఎల్ఆర్ కాబట్టి ఇక్కడ నేనేం రాయలేను, జీరో ఇచ్చేసిన. గ్రాంట్స్ ఏమన్నా వచ్చినాయంటే సంఘానికి ఆ రివాల్వింగ్ ఫండ్ అయితే ఏం రాలేదు, గ్రాంట్స్ రాలేవు. ఇక్కడ సర్ప్లస్ ఉంది కదా, అంటే సంఘం ప్రాఫిట్లు ఉందా లాస్లు ఉందా, సంఘం లాభంలో ఉందా లాస్లు ఉందా అనేది ఇక్కడ వేసుకోవాలి. ఈ సంఘం అయితే లాస్లో లేదు లాభంలో లేదు, కాబట్టి నేను ఇక్కడ అయితే ఏమి ఇచ్చుకోలేను కాబట్టి ఇక్కడ ఏమి ఇచ్చుకోకుంటే సబ్మిట్ కాదు ఇది, కాబట్టి జీరో పెట్టేసేయాలి. జీరో పెట్టేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే అవుతుంది. మళ్ళీ బ్యాక్ పోయి ఇప్పుడు రిసిప్ట్ చేసినాం కదా, తర్వాత బ్రౌజింగ్స్ లోన్స్ ఈ సంఘానికి ఏముంది, శ్రీనిధి ఉంది, గ్రామ సంఘం లేదు, శ్రీనిధి ఉంది కాబట్టి శ్రీనిధి ఈ సంఘంలో ఒక్కటే మెంబర్ తీసుకుంది కాబట్టి అక్కడ మెంబర్ దగ్గర ఎంత అయితే వస్తుందో ఇప్పుడు సంఘంలో కూడా సేమ్ వస్తుంది. శాంక్షన్ అమౌంట్ ఎంత, ఇంత, లోన్ శాంక్షన్ డేటు ఇది కొట్టేసేయాలి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ డేటు ఇక్కడ లోన్ డేటు కొట్టినప్పుడు ఇది అక్కడ డిస్ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఎన్ని ఇన్స్టాల్మెంట్లు, ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత కట్టింది ఇప్పటి వరకు అనేది, ఇది ఇంట్రెస్ట్, ఈ రెండు టైప్ చేస్తే కింది ఇవన్నీ అవే డిస్ప్లే అవుతాయి. ముగింపు నిల్వ ఒక్కటి చూసుకోవాలి. టోటల్ అవుట్ స్టాండింగ్ ఉంది కదా, ఇది ఒక్కటి కరెక్ట్ చూసుకోవాలి. మన డీసీబీ ప్రకారం డీసీబీలు ఉందా కరెక్ట్ అమౌంట్, అక్కడ ఇక్కడ మనం కటప్ షీట్ రాసిన దాంట్లో దీన్ని ముగింపు నిల్వ చూసుకొని సబ్మిట్ చేసేయాలి. ఇవన్నీ డిస్ప్లే అయితే అవే సబ్మిట్ చేసేసి మళ్ళీ బ్యాక్ పోయి ఈ బ్రౌజింగ్స్ అయిపోయింది కదా, ఇందులో మళ్ళీ బ్యాంక్ లింకేజ్ ఉంటుంది. బ్యాంక్ లింకేజ్లో ఉన్న దాంట్లో బ్యాంక్ లింకేజ్ అదే టైప్ అయ్యి డిస్ప్లే అయి ఉంటుంది. లోన్ అకౌంట్ నెంబర్ ఒక్కటి మనం టైప్ చేయాలి. ఇక్కడ టోటల్ అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉంది కదా, ఈ అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఇక్కడ జీరో ఉంటుంది, ఫ్రీజ్ అయ్యి ఉంటుంది. ఇది మనకి ఏం టైప్ చేయడానికి రాదాడ. కాకపోతే ఇక్కడ లోన్ శాంక్షన్ డేట్ ఉంది కదా, ఈ డేట్ ఒక్కటి ఇచ్చుకోవాలి. ఇది నేను 2-3 రోజులు అవుతుంది సంఘం చేసి కాబట్టి ఇది మొత్తం పోయింది. శాంక్షన్ డేట్ ఇచ్చుకోవాలి. ఇది ఒకటి ఇచ్చుకుంటే కింద ఈ డేట్లన్నీ ఆల్రెడీ వచ్చేస్తాయి. టోటల్ శాంక్షన్ అమౌంట్ ఉంది కదా, ఇక్కడైతే మనము ఈ ముగింపు నిల్వనే టైప్ చేసుకోవాలి. నేను ఒక సంఘానికి ఏం చేసిన అంటే ఈ సంఘానికి శాంక్షన్ అయిన అమౌంట్ ఇక్కడ టైప్ చేస్తే ఇక్కడ టైప్ చేసిన అమౌంట్ అక్కడ వచ్చేసింది, అవుట్ స్టాండింగ్ కాడ వచ్చింది కాబట్టి సంఘం టాలీ కాలేదు.
టాలీ కాలేదు. ఇది తప్పు అయినా సరే అని ఇంకొక సంఘంలో ఇట్లనే ఈ ముగింపు నిల్వ వేస్తాం అన్నట్టు వేసి చూసిన, అదైతే కరెక్ట్ అయింది, టాలీ అయింది ఇదే సంఘంలో. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అక్కడ మెంబర్ దగ్గర ఎంత అయితే వేసినామో 12% అది ఇవన్నీ మనకు వచ్చేస్తాయి. ఇంట్రెస్ట్, ఇన్స్టాల్మెంట్లు ఇవన్నీ తీసుకోవాలి. టోటల్ అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఇక్కడ కరెక్ట్ పాస్బుక్కు ఇక్కడ చూసుకోవాలి కరెక్ట్ ఉందా లేదా. అక్కడ మనం మెంబర్స్ దగ్గర చేసినప్పుడు అక్కడ కరెక్ట్ వచ్చేస్తుంది. అక్కడ వచ్చిన అమౌంట్ ఇక్కడ వచ్చిన అమౌంట్ సేమ్ ఉండాలి. ఇది ఒక్కటి చూసుకోవాలి. ఇది ఒకటి అయిపోయినాక బ్యాక్ పోయి పేమెంట్స్ ఉంది కదా, ఈ పేమెంట్స్కి పోయి అకౌంట్ నెంబర్ గ్రామ సంఘంలో కట్టేటివి అన్నట్టు పేమెంట్స్. షేర్ క్యాపిటల్ ఎంత ఉంది మెంబర్స్ దగ్గర, 10 మందికి ఒక్కొక్క మెంబర్కి 100 వేసినాం కాబట్టి ఇక్కడ 10 మందికి కలిపి 1000 రూపాయలు కదా, 1000 రూపాయలు అయినప్పుడు ఇక్కడ 1000 వచ్చేసిందా. మాండేటరీ సేవింగ్స్ అంటే ఆ సంఘం గ్రామ సంఘంలో ఎంత పొదుపు చేసింది అనేది మీ గ్రామ సంఘం బుక్లలో చూసుకొని ఇక్కడ వేసుకోవాలి. అక్కడ మనము మెంబర్స్కి డివైడ్ చేసి వేసినాం కదా, అయితే అది ఇక్కడ వేసుకోవాలన్నట్టు. ఇక్కడ అదర్ సేవింగ్ ఏమైనా ఉందా అంటే ఏం లేదు, జీరో. అదర్ సేవింగ్స్ ఏం చేయలేదు కాబట్టి జీరో. మళ్ళీ బ్యాక్ పోయి ఇవి చూసుకొని సబ్మిట్ చేసేయాలి. సబ్మిట్ చేసేసి మళ్ళీ బ్యాక్ పోయి ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుంటే ఇక్కడ మనం టైప్ చేసిన అన్నీ ఇక్కడ రావాలి కరెక్ట్. మళ్ళా మెంబర్స్ని చేసినాక మెంబర్స్ని చేసిన తర్వాత మళ్ళా బ్యాక్ వచ్చి రిపోర్ట్లోకి పోయి ఇది ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఎందుకంటే మనం ఒకసారి చేసినాక అదైతే మళ్ళా క్యాన్సల్ కాదు. అందుకే ఇక ఇక్కడ టోటల్ అమౌంట్ ఎంత ఉంది, 8,07,847 ఉంది కదా ఇక్కడ బాధ్యతలల్లో. ఇక్కడ ఆస్తులల్లో చూడండి 8,07,847, ఇక్కడ అక్కడ సేమ్ అమౌంట్ వచ్చిందా. ఈ సంఘం అయితే టాలీ అయ్యింది. ఇంకా నేను సబ్మిట్ చేయలేను, తర్వాత చేద్దాం మా సార్కు చూపించన్నట్టు సబ్మిట్ చేయలేను. అయ్యో ఇక్కడ ఇట్లనే ఈ విధంగానే చేయాలి అన్ని సంఘాలు సేమ్. ఈ వీడియో కనుక మీకేమైనా యూజ్ అయినట్టుంటే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొక 10 మందికి వెళ్ళగలుగుతుంది అది. మీరు చేసే లైక్ వలన. నేనేమైనా తప్పు చేసి ఉంటే కామెంట్ చేయండి, ఇది ఇట్లా కాదక్క అట్లా అని చెప్పండి, కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చింది నచ్చలేనిది కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.